ఇంట్లో పనిచేసే ప్రతి ఒక్క డ్రైవర్లకు అయితే ఈ జిరాక్స్ సెంటర్లకు తిప్పి తిప్పి పిప్పినైతే చేసేస్తారు. ప్రతిరోజు 4-5 సార్లు అయితే ఈ జిరాక్స్ సెంటర్కి అయితే పంపిస్తారు. మా మేడం అయితే జిరాక్స్ సెంటర్ కు కాపీలు అయితే పంపించేశాను. అక్కడికి వెళ్ళి నా ఫోన్ నెంబర్ అయితే చెప్పు, అక్కడ ఇచ్చిన కాపీలు అయితే జిరాక్స్ చేసి ఇస్తా అన్నారు. నేను వచ్చి ఫోన్ నెంబర్ అయితే చెప్పా. అతను వచ్చేసి ఫోన్ నెంబర్ చూస్తూ సిగ్గు అయితే పడుతున్నాడు, వీడియో ఇస్తున్నాడు అని. పక్కన ఉన్న అతనికైతే అర్థం అయిపోయింది, యూట్యూబ్ లో వీడియో పెడుతున్నాడు, అందరు వీడియోకి లైక్ చేయమంటున్నాడు.
ఇప్పుడు
వచ్చేసి పేపర్లు అయితే ఇచ్చారు. ఈ పేపర్ అయితే తీసుకొని మా మేడం అయితే ఫోన్ చేసింది. ఫోన్ చేసి స్కూల్ దగ్గరికి వెళ్ళేసి పిల్లోనికి అయితే పిలుచుకొని రామనింది. ఎమర్జెన్సీగా పిల్లలకి అయితే పిలుచుకొని రావాలంటే డ్రైవర్ వెళ్ళారంటే కంపల్సరీ ఈ పేపర్ అనేది ఉండాలి. ఈ పేపర్ అయితే తీసుకొని స్కూల్ దగ్గరకు అయితే వచ్చి ఇక్కడ చూసుకుంటే ట్రాఫిక్ అయితే చాలా అయితే ఎక్కువ అయితే ఉంది. ఇంకా స్కూల్స్ అయితే కొద్ది రోజులు ఉంటే మొత్తం క్లోజ్ అయిపోతాయి. ఇంకా అక్కడికి వెళ్ళి లోపల అయితే పేపర్ అయితే ఇచ్చినాక ఒక 10 నిమిషాలు అయితే పార్కింగ్ లో అయితే వెయిట్ చేయమంటే ఇక్కడికి వచ్చేసి పార్కింగ్ లో అయితే వెయిట్ చేస్తున్నా.
ఇక్కడ
ఇప్పుడైతే పిల్లోడు అయితే వస్తే ఇంకా వాడిని అయితే పిలుచుకొని వచ్చి ఇంటి దగ్గర అయితే వదిలేసి రాత్రి అయితే నేను మా ఫ్రెండ్స్ అయితే కలిసి చాయ్ తాగుదామని కేరళ హోటల్ కి అయితే వచ్చా. కేరళ హోటల్లో 2 చాయ్లు అయితే తీసుకున్నాం. ఇక్కడ కనపడే అతను వచ్చి కేరళ అనమాట. మా ఫ్రెండ్ ఈ మంచి కువైట్ లో వచ్చేసి టిక్ టాక్ స్టార్ అనమాట. చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఉంటా. బాయ్.